అరుంధతి రావే, రా! నీ గుండెలు కింద పేగుల్ని పిసికి పిచ్చి కేకలెత్తిస్తా, కుక్కని అనుభవించినట్టు అనుభవిస్తా, వెంటాడుతా, వేటాడుతా, నిన్ను నరబలి చేస్తానే. రా రా, వదల బొమ్మాలి, నిన్నొదలా.
నువ్వు నన్నేం చెయ్యలేవురా.
Hi hello viewers, welcome to Hit T V. ఇప్పుడు మన వెనకాల కనిపిస్తున్నటువంటి కట్టడం ఏదైతే ఉందో అది చాలా పురాతనమైనటువంటి కట్టడం. అప్పట్లో బనగానపల్లి నవాబుల కంట్రోల్లో ఉన్నప్పుడు ఇది కట్టినటువంటి కట్టడం. ఇది అరుంధతి సినిమాలో గద్వాల్ కోటగాను, అలానే పశుపతిని కుళ్ళబెట్టి చంపిన కోటగాను బాగా ప్రసిద్ధికెక్కిన ఈ కోట అసలైన పేరు వేరే ఉంది. భాషా సినిమాలో రజనీకాంత్ది ఒక ఫేమస్ డైలాగ్ ఉంటుంది, అయ్యా నా పేరు మాణిక్యం, కానీ దానికంటే ముందు నాకు ఇంకొక పేరుంది, అదే భాష అని ఒక లెజెండరీ డైలాగ్ ఉంటుంది. అలానే ఈ కోటకు కూడా చూసుకుంటే బనగానపల్లి ఫోర్ట్ అని పిలుచుకున్నా, లేకుంటే nawab palace అని పిలుచుకున్నా, ఎన్ని పిలుచుకున్నా కూడా దీనికి అసలైన పేరు ఒకటి ఉంది. అది ఏంటనంటే లంజమ్మ ప్యాలెస్. ఎందుకు దీనికి ఈ పేరు వచ్చింది, దీన్ని ప్రజలు ఇక్కడున్న లోకల్స్ దీన్ని లంజమ్మ ప్యాలెస్ అని ఎందుకు అంటారు అని అంటే, కోట లోపలి భాగం చూస్తూ మాట్లాడుకునేదానికి ప్రయత్నిద్దాం రండి. కోట ఎలా ఉంది, అసలైన సమాధి ఎక్కడుంది, అసలు పశుపతి లోపల ఉన్నాడా బయట ఉన్నాడా అనేది లోపలికి వెళ్ళి చూసి తెలుసుకుందాం. కమ్.
రండి రండిరా.
ఫస్ట్ ఎంట్రీ అయితే మనకి ఇక్కడ కనిపిస్తుంది. రండి లోపలికి వెళ్ళి అసలు ఇక్కడ ఏమైనా ఉన్నాయో లేదో చూద్దాం. కమా. మనం లోపలికైతే రావడం జరిగింది. ఇక్కడ సమాధులు గట్రా లేవు, కానీ ఇక్కడ నిర్మానుష్యంగా అయితే ఉంది కోట అంతా కూడా. ఒకానొక టైంలో అప్పట్లో కట్టినటువంటి చారిత్రాత్మక కట్టడాలు లోపల నుంచి ఎలా కట్టబడి ఉన్నాయి, చెక్కని ఏ విధంగా వాడారు, అప్పట్లో పిల్లర్స్ వేసేటప్పుడు కానీ లేకుంటే ఫౌండేషన్లు బేస్మెంట్లు వేసేటప్పుడు చెక్క అంటే కలప కీలకంగా వాడేవాళ్ళు. దానికి నిదర్శనమే మనకి కనిపిస్తున్నటువంటి పైన ఉన్నటువంటి కోట. ఈ బేస్మెంట్ ఏదైతే ఉందో పైన ఉన్నటువంటి చారిత్రాత్మక కట్టడం మొత్తం కూడా ఈ బేస్మెంట్ని బేస్ చేసుకొని ఉంది. అలాంటిది చెక్క ద్వారా నిర్మితమైన ఈ బేస్మెంట్ ఇంత పదిలంగా ఉండటానికి కారణం ఆనాటి కార్మికులు, ఆనాటి కట్టడ నైపుణ్యం అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఫస్ట్ ఎంట్రీ నుంచి అయితే బయటకు వచ్చినాక మనకి ప్రతి రాజభవనంలో కనిపించినట్టు ఒక రాజమార్గానికి రెండు ఎంట్రీలు అయితే మనకు కనిపిస్తున్నాయి. ఒకటి రైట్లో ఉంటే ఇంకొకటి అయితే లెఫ్ట్లో ఉంది. మనమైతే ముందు లోపలికి వెళ్ళేదానికి ప్రయత్నిద్దాం. సో ఫైనల్గా రాజమార్గం ద్వారా ఎంటర్ అవటం అయితే జరిగింది. ఎంట్రీలోనే మనకి పురాతన కాలం నాటి కోటల యొక్క ఆర్కిటెక్చరల్ స్ట్రక్చర్ ఎలా ఉండేది, అసలు ప్లానింగ్ ఎలా ఉండేది, ఆర్కిటెక్చరల్ ప్లానింగ్ ఎలా ఉండేది అనేది అయితే మనకి క్లియర్గా అర్థమవుతుంది. ఒక్కసారి అనేది సైన్యం కానివ్వండి, లేకుంటే నవాబ్ కానివ్వండి, ఎప్పుడైతే మెయిన్ ఎంట్రన్స్ దగ్గరకు వస్తారో అతనికి చుట్టుపక్కల త్రీ సిక్స్టీ డిగ్రీస్ వ్యూ అయితే కనిపించాలనే ఉద్దేశం ఉండేది ఒకానొక టైంలో కోటల యొక్క ఆర్కిటెక్చరల్ స్ట్రక్చర్ డిజైన్ అయ్యేటప్పుడు. ఉదాహరణకి మనం రాజమార్గం నుంచి వచ్చినాక ఫస్ట్ మెయిన్ ఎంట్రన్స్ నుంచి మనం స్ట్రైట్గా కనుక చూసుకుంటే చుట్టుపక్కల కిలో కిలోమీటర్ కిలోమీటర్న్నర వరకు మనకి చుట్టుపక్కల నుంచి అయితే మనకి వ్యూ అయితే రావటం జరుగుతుంది. ఒకవేళ అవతల అవతల పక్క సైన్యం ఏమన్నా దాడి చేసినా, లేకుంటే ఏమన్నా తిరుగుబాటు జరుగుతున్నా, అసలు రాజ్యంలో ఏం జరుగుతూ ఉండేది అనేది ఇక్కడి నుంచి అయితే ఒక క్లియర్ వ్యూ అనేది నిఘా పెట్టుకోవడానికి కూడా పనికొచ్చేది అప్పటి కాలం రాజులకు కానీ నవాబులకు కానీ. ఆర్కిటెక్చర్ యొక్క ప్లానింగ్ ఎలా ఉండేది అనేది దీన్ని బట్టి మనం సింపుల్గా అర్థం చేసుకోవచ్చు. లోపలికి వెళ్ళి అసలు నిజంగానే ఇక్కడ సమాధి ఉందా, పశుపతి ఉన్నాడా, లేకుంటే ఇంకేమన్నా ఉందా అనేది చూసేదానికి ప్రయత్నిద్దాం. ఇక్కడైతే మనకి ఒక ఎంట్రీ అయితే కనిపించింది. లోపలికి వచ్చిన వెంటనే ఇక్కడ ఉన్నటువంటి రెండు గోడలు, రెండు చెక్క చెక్కతో వాడినటువంటి డోర్స్ ఏవైతే ఉన్నాయో ఇవైతే ఒకటి విరిగిపోవటం జరిగింది. ఇంకోటి లోపలికి వచ్చే కొద్ది కూడా మనకి భవనం అనేది ఎంత పాతబడిపోయింది అండ్ ఈ స్ట్రక్చర్ ఎంత డ్యామేజ్ అయింది అనేది కూడా మనకు అర్థమవుతుంది. ఇక్కడ దరిద్రం అనేది ఎంత పీక్స్కి వెళ్ళిపోయిందని అంటే ఏ ఒక్క చోటు కూడా వదలలేదు. నేను ఆ అమ్మాయిని లవ్ చేస్తున్నా, లేకుంటే ఆ అమ్మాయి నన్ను లవ్ చేస్తుందని ఎక్కడ పడితే అక్కడ బరితెగించి రాయటం జరిగింది. వీళ్ళు ఎంత పెద్ద ఆటగాళ్ళో ప్రజలకు తెలియాలి కానీ వీళ్ళ అమ్మా నాన్నలు కూడా వచ్చి ఇక్కడిని చూసి పెళ్లి చూపులు చూసే బదులు ఇక్కడ ఎవరి పేర్లు ఎవరి పక్కన రాసున్నాయో చూసి ముందుకెళ్తే బాగుంటుంది అనేది చాలామందికి అనిపిస్తుంది. ఇంత పురాతనమైన కోట, రాయలసీమకి ఒక గొప్ప మాన్యుమెంట్ లాంటిది. అలాంటి కోటని ఇంత దరిద్రం గుట్టుగా తయారు చేశారు. ఇదిగోండి ఇక్కడ శ్రీకాంత్ లవ్స్ ఏంజిల్ అంట. ఇది ఇక్కడి పరిస్థితి. పైన అయితే డ్యామేజ్ చూసుకోవచ్చు, వర్షం తాలూకా డ్యామేజ్గా కూడా మనకు కనిపిస్తుంది. కింద మనం చూసుకుంటే చెక్కని వాడారు, ఇక్కడ చూసుకుంటే ఐరన్ అనేటువంటిది వాడటం జరిగింది. ఎంత క్లియర్ ప్లానింగ్ అంటే కింద చెక్క, పైన ఐరన్. పైన ఒకవేళ చెక్కకి ఇప్పుడు తుప్పు ఇప్పుడు తుప్పు పట్టినా కూడా ఐరన్ అనేది ఆగుతుంది. వన్స్ నీరు వల్ల చెదలు పడితే చెక్క అనేది చెదలు మొత్తం తినేస్తుంది. Complete collapse, roof complete collapse collapse అయిపోయే ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి కింద చెక్క వాడారు. ఎక్కడైతే నీరు వెళ్ళటం కష్టంగా ఉండేదో, ఎక్కడైతే నీరు రావటం ఈజీగా ఉంటుందని అనిపించిందో అక్కడైతే ఐరన్ అనేది వాడటం జరిగింది. ఒకప్పుడు సైన్స్ ఇవన్నీ కూడా ఈ భారతదేశంలో లేనప్పుడు ఆర్కిటెక్చర్ అనేది ఎంత గొప్పగా ఉందో ఒక చిన్న నమూనా ఇది. ఇంకా మనం లోపలికి వెళ్తూ ఉంటే ఈ వెనక భాగం అంతా కూడా అక్కడంతా కూడా కాంక్రీటు గ్రావెల్కి సంబంధించినటువంటి కన్స్ట్రక్షన్ మనం చూడొచ్చు. ఇక్కడ చూసుకుంటే మళ్ళీ రాతులతోటి కన్స్ట్రక్ట్ చేసినటువంటిది కూడా మనం చూడొచ్చు. అప్పటి కాలంలో సిమెంట్ కానివ్వండి, లేకుంటే ఏ ఇతర వస్తువులు కూడా ఇంత మోడర్న్ ఇంజనీరింగ్ లేకుండా కూడా ఇంత బ్రహ్మాండమైనటువంటి ఆర్కిటెక్చర్ అనేది భారతదేశంలో ఉందంటే అది ఏ బ్రిటిష్ వాడు ఇచ్చింది కాదు, ఇంకెవరో ఇచ్చింది కాదు. ఇది భారత తత్వంలో ఉంది architecture and engineering and science అనేది. ఇది ప్రత్యేక నిదర్శనం మనం ఇక్కడంతా కూడా చూడొచ్చు. ఇప్పుడు మనం వెనక నుంచి కనుక ఒకసారి బయటకు చూస్తే ఇటు side three three sixty degrees view అయితే వన్ ఎయిటీ డిగ్రీస్ వ్యూ, ముందు ముందు నుంచి చూస్తే ముందు side one eighty degrees view, వెనక నుంచి చూస్తే వెనక నుంచి one eighty degrees view. Total కోట చుట్టుపక్కల త్రీ సిక్స్టీ డిగ్రీస్కి ట్వంటీ ఫోర్ అవర్స్ నిఘా జరిగేటువంటి ప్లానింగ్లో ఆ ఎత్తులో ఉంటూ ఉన్నటువంటి ప్రదేశంలో ఈ కోటను అయితే కట్టడం జరిగింది. ఆర్కిటెక్చర్ అండ్ ఇంజనీరింగ్కి సంబంధించినటువంటి ఒక ఆర్ట్గా కూడా దీన్ని చెప్పుకోవచ్చు. రెండు ఇంకొంచెం వెళ్ళి చూసేదానికి ప్రయత్నిద్దాం. కోటలో పైనుంచి చూసుకుంటే సగం నైంటీ పర్సెంట్ విరిగిపోయింది, పది పర్సెంట్ ఎలాడుతుంది. ఎవరైనా సందర్శకుల మీద పడే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. ఎలాంటి పరిస్థితుల్లో దీన్ని మెయింటైన్ చేస్తున్నారు అనేది కూడా మనకు అర్థమవుతా ఉంది. ఇంత స్ట్రక్చరల్ మాన్యుమెంట్ ఒక సినిమా ద్వారా ఇంత ఫేమస్ అయిన దాన్ని కూడా ఒకసారి సినిమాకి ముందంటే ఎవరికి తెలియదు, ఇక్కడ వాళ్ళకే తెలుసు, చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళకే తెలుసు అని అనుకుందాం. ఇప్పుడు కనుక చూసుకుంటే మొత్తం ఇంత ఫేమస్ అయినాక కూడా ఇది ఇంత శిథిలావస్థలో ఉందంటే నిజంగా సిగ్గుచేటు. అది ఎవరికైనా కూడా చరిత్రకారులకు కానీ లేకుంటే చరిత్రకి సంబంధించినటువంటి ఇంట్రెస్ట్ చూపించే వాళ్ళకి కానీ సిగ్గుచేటుగా కూడా చెప్పుకోవచ్చు. లిటరల్లీ నైంటీ ప అదైతే ఏలాడుతుంది, లిటరల్గా ఏలాడుతుంది. ఎవరి నెత్తి మీద పడుతుందో ఎవరికి తెలియదు. కొంచెం సీరియస్ సైడ్ నుంచి మనం ఫన్నీ సైడ్కి వస్తే, మనం కోటలోకి ఎంట్రీ అయ్యే ముందు అయితే మనం చెప్పుకున్నాము ఈ కోటకి భాషా సినిమా మాదిరి ఫ్లాష్ బ్యాక్ కూడా ఉందని చెప్పి. ఎలా అయితే నా పేరు మాణిక్యం మాత్రమే కాదు భాష ఉందని రజనీకాంత్ చెప్తారో, బనగానపల్లె ఫోర్ట్ లేకుంటే nawab fort కాకుండా లంజమ్మ ప్యాలెస్ అని కూడా ఈ కోటకి పేరుంది. ఇక్కడ పశుపతిని చంపలేదు, ఇంకెవరిని చంపలేదు, అరుంధతి కూడా రాలేదు. గద్వాల్ అనేది తెలంగాణలో ఉంది, బనగానపల్లె అనేది రాయలసీమలో ఉంది. సో అరుంధతి సినిమాకి ఈ కోటకి ఎటువంటి సంబంధం లేదు. కానీ ఈ కోటకి లంజమ్మ ప్యాలెస్ ఎందుకు వచ్చేది వచ్చింది ఈ పేరు అనేది మనం కోటని చూస్తా తెలుసుకుందాం ఈ కోట యొక్క చరిత్ర. అయితే ఒకానొక సమయంలో ఇక్కడ నవాబ్ పరిపాలన జరుగుతున్నప్పుడు ఏం జరిగిందనంటే, నవాబ్కి యాజ్ యూజువల్గా చాలామంది నవాబ్ గారు కూడా పెద్ద ఆటగాడేనంట అప్పట్లో. అయితే నవాబ్ గారికి ఇద్దరు ముగ్గురు వైఫ్లతో పాటు కొంతమంది అఫీషియల్ కీపులు కూడా ఉండేవాళ్ళు. అలాంటి ఒక కీపుకి సంబంధించినటువంటి ఈ కోట. ఆయన ఎంతగానో చూసుకున్నటువంటి తన ప్రియురాల్ని ఇక్కడ ఉంచి ఆవిడతో అప్పుడప్పుడు తన ప్రైవేట్ టైంని స్పెండ్ చేసేవారు నవాబ్ గారు. అయితే నవాబ్ గారికి ఒకానొక టైంలో రాజ్యంలో తిరుగుబాటు జరిగినప్పుడు రాజుగారు తిరుగుబాటుని పట్టించుకోకుండా, లేకుంటే వాటర్ సమస్యను పట్టించుకోకుండా, చాలా సమస్యలు ఉన్నా కూడా రాజ్యంలో అవన్నీ పట్టించుకోకుండా ఇక్కడ ఉన్నటువంటి తన ప్రేయసి లేకుంటే తన కీప్ దగ్గరకు వచ్చి తన ఆటనైతే ప్రదర్శిస్తూ ఉండేవారు. అయితే బేగం గారికి, బేగం అంటే ఎవరంటే అఫీషియల్ క్వీన్, క్వీన్ని బేగం అని అంటారు, బేగం సాహిబా అని అంటారు. అయితే బేగం గారు చాలా హర్ట్ అయింది. ఇంత జరుగుతుంటే నార్మల్ టైంలో ఈయన చిల్ అవుతున్నా తప్పులేదు, ఇలాంటి టైంలో కూడా ఈయన ఆటలు ఆడుతూ ఉన్నాడంటే ఇది ఆమోదయోగ్యం కాదని చెప్పి రాజమాత శివగామి మాదిరి బేగం సాహిబా అయితే హర్ట్ అవ్వటం జరిగింది. హర్ట్ అయిన వెను వెంటనే సైనికుల్ని పిలిపించి ఈయన ఎక్కడైతే ఉన్నారో, ఎవరితో అయితే ఉన్నారో ఆయన పక్కన ఉన్నటువంటి ఆయన ప్రేయసిని కానీ చంపేయండి ఇమ్మీడియట్గా, అప్పుడే ఆయన దారిలోకి వస్తారు, ఇంకా అది లేకపోతే నా రాజ్యానికి దరిద్రం లేదు అని డిసైడ్ అయిపోయి కట్టప్ప లాంటి తన నమ్మకస్తులుగా ఉన్నటువంటి సైనికులతోటి బేగం సాహిబా ఇమ్మీడియట్గా ఆవిడ్ని చంపేయమనడం అయితే జరిగింది. ఆవిడ్ని ఇక్కడికి ఇమ్మీడియట్గా సైనికులు వచ్చి చంపేశారు. ఆ తర్వాత బేగం తర్వాత అంత సీరియస్ యాక్షన్ తీసుకున్న తర్వాత నవాబ్ గారు కూడా వైఫ్ సీరియస్ అయినాక ఎంతటి మగాడు కూడా నిలబడలేడు అని ఆయన కూడా డిసైడ్ అయిపోయి మళ్ళీ రాజ్యపాలన పైన దృష్టి సాధించారు. సో ఇది ఈ కోటకు సంబంధించినటువంటి చరిత్ర. మనం దాదాపు లోపల భాగాన్ని అయితే మనం చూడటం అయితే అయిపోయింది. చాలా శిథిలావస్థలో ఉన్నా కూడా ఇంకా డోర్లు అవి కూడా, తలుపులు అవి కూడా చెక్కతో చేసినవి పడిపోయే స్థితిలో ఉన్నాయి కాబట్టి చాలా వాటిని డమ్మీ చెక్కతో కొట్టి కవర్ చేయటం అయితే జరిగింది. సో ఇది లంజమ్మ ప్యాలెస్ యొక్క చరిత్ర. లోకల్ భాషలో చెప్పుకోవాలంటే లంజమ్మ ప్యాలెస్, లేదు సినిమా భాషలో చెప్పుకోవాలంటే గద్వాల్ కోట, లేదు నిజమైన చరిత్ర చెప్పుకోవాలంటే nawab palace are Banaganapalle kota. ఇది ఈ ప్రాంతం యొక్క చరిత్ర. ఇలాంటి మాన్యుమెంట్స్ని గవర్నమెంట్ ఎంతో ప్రేమగా చూసుకొని ఇలాంటి దారుణాలు జరగకుండా చూసుకోవాలి అనేది కూడా కోరుకుందాం. అలానే ఎవరైతే ప్రేమికులు ఉంటారో మీ టాలెంట్ని ఇట్లా గోడల మీద కాకుండా మీ పేరెంట్స్ ముందు ప్రదర్శించి మీ పెళ్ళికి ఒప్పిక చేసుకుంటే బాగుంటుంది. ఇట్లా పేర్లు రాసుకుంటే చూసే వాళ్ళకి దరిద్రం, మీ కొంప కొల్లే రావడం తప్ప ఏమీ ఉండదు. Subscribe to Hit T V.